హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు స్పెషల్ వచ్చి మజ్జిగ పులుసు. అయితే ఈ మజ్జిగ పులుసుని చాలామంది చాలా రకాలుగా చేసుకుంటారు. ఇన్ఫ్యాక్ట్ నాకే ఫోర్ టు ఫైవ్ వెరైటీస్ తెలుసండి. సో ఫోర్ టు ఫైవ్ వెరైటీస్ని ఉన్న ఒక్క రోజులోనే నేను ఫినిష్ చేసేయలేను కదా. అయితే మా దాంట్లో సగానికి సగం మంది ఒక వెరైటీ చేస్తారు, బట్ నేను కొంచెం డిఫరెంట్గా చేస్తాను. డిఫరెంట్ ఇన్ the sense కొంచెం ఆవ అవి కలుపుతాను, కొంతమంది అది కలపరు. సో ఈరోజు ఆ పద్ధతిలో నేను మజ్జిగ పులుసు అయితే చేస్తాను. చేస్తున్నప్పుడే ఒక ఇంగ్రీడియంట్ కలపకపోతే కలపకుండా కూడా చెయ్యొచ్చు అని రెండో విధానం కూడా చెప్పేస్తాను. బట్ చేసేది మాత్రం ఒకటే విధానం, బట్ రెండో విధానాన్ని కూడా కవర్ చేస్తాను. ఇంకా అప్కమింగ్ వీడియోస్లో టైప్ అంటే వేరే ప్రాసెస్లో ఒక రెండు మూడు ఉన్నాయి, అవి కూడా చేసి చూపిస్తాను. సో ఈరోజు నేను చేసుకునే, అంటే మేము మా ఇంట్లో చేసుకునే మజ్జిగ పులుసు ఏ విధంగా ఉంటుంది, ఇలా అసలు ఇది పద్ధతే కాదు అని కాకుండా ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చండి. దేనికి దానికి డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్స్ ఉంటాయి. అందుకని అంతేగాని మేము ఇలాగే చేసుకుంటాం ఇదే రూల్ అని మాత్రం ఎక్కడా లేదు. వంటను ఎవరు కావాల్సింది వాళ్ళు మాడిఫై చేసుకుంటారు, డిఫరెంట్ డిఫరెంట్ ఇంగ్రీడియంట్స్ కలుపుతూ ఉంటారు. సో ఆ విధంగా ఈరోజు మన రెసిపీ వచ్చి మజ్జిగ పులుసు. సో ఎలా చేయాలో చూసేద్దామా, వచ్చేసేయండి.
సో ఈ మజ్జిగ పులుసుకి కావాల్సిన మన ఇంగ్రీడియంట్స్ ఏంటి అంటే, మనకి అవకాశం ఉన్నంత వరకు పులుసులో ముక్కలన్నీ తీసుకుంటామండి. లైక్ బెండకాయ ఉంటే బెండకాయ ఒకటో రెండు బెండకాయలు, ఆనపకాయ, గుమ్మడికాయ, ములంకాడ, క్యారెట్, ఇంకా ముల్లంగి ఉంటే ముల్లంగి, అలాగే ఏవైనా మీరు వేసుకుంటాను ఇష్టపడతాను అని అనుకుంటే కనుక ఎలాంటి ముక్కలు మీకు పులుసులో కావాల్సిన ముక్కలన్నీ వేసుకోవచ్చు. మాకు టమాటా జనరల్గా వేస్తాను కానీ ఎవరు తిన్న పక్కన పడేస్తానంటే మా హస్బెండ్ ఏమన్నారు, కాయ కాయగా చిన్న గంటు పెట్టి వేసే అన్నారు. సో అదొకటి. వంకాయ వేసే ముందు కట్ చేసుకుంటాను, ముందుగా కట్ చేస్తే నల్లగా అయిపోతుంది కదండి ఇవి. అండ్ పచ్చిమిరపకాయ, కరివేపాకు ఒక ఇవి ఈ రెండు ఆప్షనల్ అండి. కాకపోతే నాకు ముక్కలకి కొంచెం గట్టిగా పట్టాలి అనే ఉద్దేశంలో నేనైతే ఆకుకూర తీసుకున్నాను. ఇది బచ్చల కూర అండి, కొంచెం కొత్తిమీర. ఈ రెండు ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. సో ఈ ముక్కలన్నింటినీ నేను ఈ గిన్నెలోకి వేసేసుకుంటున్నానండి. వేసుకున్న తర్వాత కొంచెం పసుపు వేసుకుంటున్నాను. అలాగే ముక్కలకు పట్టేటట్టు ఇక్కడ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ the ఉప్పు నేను ఇక్కడ వేసేసుకున్నానండి. ఆ ముక్కలు ఉడికేటట్టు వేసుకొని కొంచెం సపోర్టింగ్ వాటర్ ఎంతవరకు కావాలంటే అంతవరకు కొంచెం వాటర్ వేసుకోవాలండి. ఇవి కొంచెం క్యారేజ్ వంటలు కాబట్టి, అంటే లంచ్ బాక్స్ మా పాప కోసం రెడీ చేస్తున్నాను కాబట్టి క్విక్గా చేయాలనే ఉద్దేశంలో ఇది చేస్తున్నాను. సో దీన్ని నేను కుక్కర్లో ఉడికించుకుంటాను. ఒక్క విజిల్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక్క విజిల్ తెప్పిస్తే ముక్కలన్నీ ఉడికిపోతాయి. అలా వద్దు, టైం ఇంకొంచెం యాంపుల్ టైం ఉంది అనుకుంటే గిన్నెతో పాటే మన స్టవ్ మీద ఉడికించేసుకున్న ముక్కలు సరిపోతుందండి. సరిగా నేను కుక్కర్లో పెట్టి మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద ఒక విజిల్ అయితే తెప్పించుకుందామని ప్లాన్ చేస్తాను. ఈ లోపల మనకు మిగతా కావాల్సినవన్నీ మనం ప్రిపేర్ చేసుకుందాం. అండి, మజ్జిగ పులుసుకు కావాల్సింది పెరుగు, శనగపిండి. మీ అందరికీ ఓపిక ఉంటే కవ్వంతో కానీ విస్కార్తో కానీ ఎలా చేసుకున్నా పర్వాలేదు, శనగపిండిని ఈ పెరుగులో కలిపి బాగా ఎక్కడ గెతుకులు లేకుండా, అంటే ఉండలు కట్టియకుండా స్మూదీ అంటారు కదండి, ఆ స్మూదీలా చేయాలి. కానీ దీనికి నేను క్విక్ రెసిపీ అన్నప్పుడు చిటికి చెప్తాను కదండి, అదేంటండి అని అంటే నేను ఈ పెరుగుని శనగపిండిని ఇందులో వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ కొట్టేస్తే మనకి ఎక్కడ ఉండలు కట్టడం కానీ, ముద్ద ముద్దలు అయిపోవడం కానీ, లేకపోతే కెతుకులు కెతుకులుగా ఉండడం కానీ ఉండదు. సో ఇప్పుడు అది నేను మిక్సీ చేసేసుకుంటాను. అది అలా నచ్చని వాళ్ళు మాత్రం దీన్ని జాగ్రత్తగా ఇట్లా కలిపి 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 పిండి కలుపుకొని అట్లా చేసుకోవాలండి, మీ ఇష్టం. నేను మా పాప క్యారేజ్ మా మా క్యారేజ్ వంటలు త్వరగా అవ్వాలని ఇలా చేస్తున్నాను. సో ఈ పెరుగు మాది పుల్లగా ఉండదండి. సో పులుపు పెరుగు పులుపు బట్టి పుల్లటి పెరుగు అయితే చింతపండు అవసరం లేదు. మాది పుల్లగా ఉండదు, చప్పగా ఉంటుంది పెరుగు కాబట్టి నేను కొంచెం చింతపండు వేసుకొని మిక్సీ చేసుకుంటున్నాను. చూసారు కదా, మిక్సీ చేసుకుంటే ఆ పిండి ఎంత చక్కగా ఎక్కడ కితుకులు లేదు, చాలా భలేగా ఉంది కదండి. ఇది నేను రెడీ చేసుకొని ఉంచుకున్నాను. కూడా విజిల్ అయిపోయిందండి. చక్కగా ప్రెషర్ తీసి నేను ముక్కలు బయటికి తీస్తాను. చూసారు కదండి, ముక్కలు అయితే ఉడికిపోయాయి. నేను ముందుగా చెప్పినట్టు ఒకవేళ కుక్కర్లో పెట్టుకోకూడదు అనుకున్న వాళ్ళు, డైరెక్ట్గానే అనుకున్న వాళ్ళు ఒక పెద్ద గిన్నె పెట్టి అందులోనే ముక్కలు ఉడికించి పులుసు ఇందులోనే చేసేసుకోవచ్చు. నేను త్వరగా చేసేయాలనే ఉద్దేశంలో ముందు ముక్కలకు చిన్న గిన్నె పెట్టాను, దాని తర్వాత పులుసుకి వేరే గిన్నె పెట్టాను. సో ఇప్పుడు ఆ పులుసుకి ఆ గిన్నెలో మనం స్టవ్ వేసేసుకుందాం. సో ఆ ముక్కలు ఉడికిన తర్వాత ఇందులోకి వేసి నేనైతే స్టవ్ వెలిగిస్తున్నానండి. స్టవ్ వెలిగించి మీడియం ఫ్లేమ్లో ఆ ముక్కల్లో ఉడికిన ముక్కల్లోనే మనం రుబ్బి ఉంచుకున్న ఈ పెరుగు, శనగపిండి, చింతపండు, పులుపు బట్టి చింతపండు, పుల్లగా పెరుగుంటే చింతపండు అవసరం లేదు, ఇది ఇందులో వేసేసుకుందాం. మన పులుసు కన్సిస్టెన్సీ బట్టి నీళ్ళు వేసుకోవాలి. నేను ఒక మిక్సీనే కొంచెం అలా తురిపేసుకొని ఆ నీళ్ళు కూడా ఇందులో వేసేసుకుంటున్నాను పులుసు రావడానికి. చూసారుగా పులుసు ఇలాగా. సో ఆల్రెడీ ముక్కలు ఉడికినవే, కొంచెం ఏంటంటే ఈ మజ్జిగ, చింతపండు, శనగపిండి ముక్కలకు పట్టేటట్టు ఒక టూ టు త్రీ మినిట్స్ ఒక పొంగు వచ్చేదాకా ఇది మరిగిద్దాం. సో ఈ పులుసు మరుగు పెట్టే లోపల, అంటే చెప్పాను కదా మూడు నుంచి నాలుగు నిమిషాలు మరుగాలి, కొంచెం అదంతా పట్టాలి ఆ శనగపిండి అంతా ముక్కలు కానీ అన్నప్పుడు
అది మరుగు పట్టే లోపల మనం ఈలోగా ఆవ ప్రిపేర్ చేసుకుందామండి. సో నేను ఆ ఆవ ప్రిపరేషన్ కోసం నూలుపప్పు, ఆవాలు, ఎండుమిరపకాయ మనం మిక్సీలో వేసుకొని కాటుకలా రుబ్బుకోవాలండి. ఎక్కడ బరక బరకగా కానీ పౌడర్ పౌడర్గా కానీ ఉండకూడదు, మెత్తటి కాటుకలా రుబ్బుకోవాలి. అయితే నేను ఇది రెండో విధానంగా కూడా చెప్తానన్నాను కదండి. మనం ఆ పులుసు మరిగే టైంలో ఈ ఆవ రుబ్బుకుంటున్నాం కదండి. ఇంకో రెండో పద్ధతి ఏంటి అని అంటే ఈ ఆవని స్కిప్ చేసేయడం. కేవలం పులుసు మరిగిన తర్వాత పోపు పెట్టేసుకుంటే సరిపోతుంది. అదొక ఫస్ట్ మెథడ్. సెకండ్ మెథడ్ వచ్చి ఇలా ఆవ రుబ్బుకొని పెట్టుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుందండి. సో మీకు రెండు రకాలు చెప్పేసినట్టే కదండి. ఆవ లేకుండా కూడా పులుసు మనం పోపు పెట్టేసుకోవచ్చు, లేకపోతే ఆవ రుబ్బి కూడా పులుసు పెట్టుకోవచ్చు. సో చూసారు కదా, నేను ఆవ రుబ్బేసి చక్కగా అందులో వేసేసానండి. వేసేసి ఆ కన్సిస్టెన్సీతో పులుపు పులుసులోకి మనం శుభ్రంగా కలుపుకోవాలి. అది మళ్ళా ఆవ అంటే అన్నీ పచ్చివే కదండి, నూలుపప్పు ఆను ఆవాలు పచ్చివే కాబట్టి అది కూడా ఒక టూ మినిట్స్ మళ్ళీ మనం దానికి మరుగు పట్టేటట్టు మరిగించుకోవాలి. ఈ లోపల మనం స్టార్టింగ్లోనే fifty percent of the salt వేసాం కదండి. Rest of the fifty percent of the salt ఇక్కడ ఈ స్టేజ్లో వేసేసుకొని మరొకసారి కలిపేసుకొని ఒక టూ మినిట్స్ ఆ ఆవంతా పులుసుకు పట్టేటట్టు ఉండాలి. మరొకసారి చెప్తున్నానండి, రెండో విధానం ఈ ఆవని స్కిప్ చేసేయచ్చు. స్కిప్ చేసేసి ఆవ వేయకుండానే మిగతా fifty percent of the salt కూడా వేసుకొని ఒక టూ మినిట్స్ పొంగు వచ్చిన తర్వాత అది ఆపి ఆఫ్ చేసేసుకుంటే అదొక ప్రాసెస్ అండి. ఇది ఒక ప్రాసెస్. చూసారు కదా, టూ మినిట్స్ మనకు మరుగు వచ్చింది. సో నేను ఇందాక చాప్ చేసి ఉంచుకున్న కొత్తిమీరని కూడా దీని మీద చల్లేసుకొని నేను స్టవ్ అయితే ఆఫ్ చేసేసి మూత పెట్టేసుకున్నానండి. అలాగే ఆవ లేకపోతే మాత్రం అప్పుడైనా స్టవ్ ఆఫ్ చేసి కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టేసుకోవడమే. రెండు పద్ధతులకి ఒకటే కామన్ పోపు అండి, అదే తాలింపు అంటారు కదా. నేను ఒక పక్క రైస్ కూడా పెట్టేసుకున్నాను. పాపకు దీనికి మంచి కాంబినేషన్ వేపిన పప్పు అండి. సో పప్పు అందులో ఉడికించేసుకొని చక్కగా పంచదార ఉప్పు వేసి అది రెడీ చేసాను. ఇలాగ పోపు ఆయిల్ కూడా మరిగిపోయిందండి. ఇందులో మనం బేసిక్ పోపు ఇంగ్రీడియంట్స్ పెద్దగా ఏమీ ఇందులో అవసరమైనవి ఏముండవు. ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, ఇంగువ అంతే. మనం ఎండుమిరపకాయలు కారం ఆవలోని వాటిలో అన్నీ వేసాం కాబట్టి దానికి తగ్గట్టుగా వన్ ఆర్ టూ ఎండుమిరపకాయలు వేసుకుంటే సరిపోతుంది మనం తినే కారం, అంతేనండి. అవి వేసేసుకొని బేసిక్ ఇంగ్రీడియంట్సే పోపు కోసం. అవి కొంచెం మరిగి మరీ మాడబెట్టియద్దు, ఎందుకంటే పప్పు పులుసు అంతా బాగా చేసుకొని పోపు మాడిపోతే అదేదో మొహం మీద నా మొటిమల్లాగా మొహం మీద మచ్చల్లాగా ఉంటాయి పులుసు అంతా అలా మాడిపోయిన ఆవతోటి. సో అలా కాకుండా చక్కగా ప్రాపర్గా వేచుకొని మనం ఆ పోపుని చక్కగా ఈ పులుసులోకి వేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాలు వదిలేస్తే ఆ పోపు అంతా ఈ ఆవకి పులుసుకి పట్టి యమ్మి యమ్మి పులుసు అయితే రెడీ అయిపోతుందండి. వేడి వేడి అన్నంతో ఆ పప్పు పప్పు తింటూ ఈ పులుసు నంచుకుంటే అబ్బాబ్బాబ్బా జివ్వ లేచి వస్తుందండి. మా పాపకైతే అన్నీ రెడీ చేసి తన క్యారేజ్ అయితే పంపించామండి. మేము మళ్ళీ మధ్యలో వేడిగా అన్నం వండుకొని శుభ్రంగా తిన్నాం. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కమెంట్ చేయండి. బాయ్.